అవునా?
ఫిల్టర్ నీళ్ళ?
ఏ ఏమేం పాటించారు?
ఈడ ఫ్రీ బస్సులు ఇచ్చేది సుత్తిలు ఇయ్యారు సార్. ఈడ
సుత్తిలు ఇంకోటి
ఇప్పుడు ఇలాంటి థర్డ్
వెంకటరెడ్డిపల్లి. ఎన్ని
దాదాపు
ఎన్ని బ్యాగులు?
ఇరవై ఇరవై ఐదు వేల ఆరు వందలు.
మాది దాదాపు ఎనభై వంద క్వింటాలు ఉంటాయి సార్.
ఏంది ఇక్కడ మళ్ళీ వాన పడుతుంది, రేపు వాన పడుతుంది, ఏం చేస్తారు? మళ్ళీ ఆగుతారా? మళ్ళీ రేపు వాన పడుతుంది అనుకోండి. మొత్తం ఇమీడియట్లీ చేయండి, లేపండి. ఇంకోటి అవి అదే ఇవి ఇప్పుడు ఈ కాలంలో ఆగితే ఇంకా మళ్ళా ఇంకా వర్స్ అవుతాయి, రెండు మూడు వానలు పడితే. అందుకే అది ఆ పాయింట్లో చూడకండి, ఇటు అటు ఉన్నా కూడా తీసుకోవాలి, తొందరగా పంపించండి. ఇంకోటి ఇక్కడ you know తార్పాలీన్లు ఇస్తలేరు, సుత్తిలు ఇస్తలేరు. ఎట్లా మళ్ళా
తూర్పు గిట్ల ఎక్కలేదు సార్, ఈయనే పట్టిస్తారు. మేము ఈ కోయిల్కొండ ఈ సైడ్ పోతున్నాము, ఏడ
మీకు సప్లై అవుతలేదా? తార్పాలీన్స్ మీకు ఇయ్యరుగా వీళ్ళకు, తార్పాలీన్లు ఇస్తలేరు, సుత్తిలు తాడు కూడా ఇస్తలేరు. ఇవన్నీ కంప్లైంట్స్ ఉన్నాయి.
తూర్పు ఏ మండలంలో లేదు సార్, ఈయనే పట్టిస్తున్నారు. ఎందుకు ఈ రైతులకు తిప్పలేనికి?
మంచిది చేయండి డబ్బున. మంచిది మంచిది మంచిది. నమస్తే నమస్తే. వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మొట్టమొదలు అకాల వర్షాలు పడుతున్నాయి, పంట నష్టం అవుతుంది ఒక దిక్కు. ఇంకో దిక్కు ఉన్నవాళ్ళు తీసుకొస్తే కొనుగోలు చక్కగా చేస్తలేరు. ఆ తేమ మీటర్ ఏదో పెట్టిండ్రు పదిహేడు కంటే తక్కువ ఉండాలని, నేను పదిహేడు ఉన్నప్పుడు తీసుకోలేదు, ఎండ పెట్టిండ్రు, మళ్ళీ వాన పడ్డది, మళ్ళీ పెడుతుంది, మళ్ళీ రేపు వాన పడితే ఏం చేస్తారు?
దినం వర్షాలు ఉన్నాయి సార్, ఇరవై రోజులు పై వర్షాలు ప్రతిరోజు వర్షాలు పడుతున్నాయి సార్.
అదే కాక ఒక్క రూల్ పాటించలేరు, ఒక్క రూల్ పాటించలేరు. సుత్తి లేదు, టార్పన్ లేవు, కనీసం ఆ షర్ట్స్ చూడండి ఎట్లుందో కొనుగోలు కేంద్రం. ఇది తెలంగాణ లేకుంటే వెనకబడ్డ రాష్ట్రమా? తాగుతుంది క్లీన్ లేదు, ఏం సదుపాయం లేదు ఇక్కడ. అయితే నిజంగానే ఏఈ గారితో మాట్లాడినా నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉత్తరం కూడా రాస్తున్నాను, ఇమీడియట్లీ ఇక్కడ యాక్షన్ కావాలి, కొనుగోలు అయితే చేస్తా అని వాగ్దానం చేసిండు ఏ ఏఓ గారు. ఇవాళ చేస్తుండే, ఇవాళ రేపు చేస్తుండొచ్చు, కానీ ఇవాళ రేపు కాదు, డెబ్బై ఐదు శాతం పంటలు అక్కడనే ఉన్నాయి, అక్కడనే పొలంలో ఉన్నాయి. ఇంకొస్తే ఇంకా డెబ్బై శాతం వస్తుంది. ప్రతి ధాన్యము కొనుగోలు అయ్యే వరకు మీరు ఇక్కడ రైతులకు సహకరించమని నేను చెప్తున్నాను. అది మంచిది.